Arvind Panagariya, Arvind Panagariya. Bullet రైలు ప్రాజెక్టుపై కమిటీ. అరవింద పనగారియా అంటే మన నీతి ఆయోగ్ మొట్టమొదటి మరి వైస్ చైర్మన్, అది గుర్తుపెట్టుకోండి. Amit Mishra, Amit Mishra. Arvind Panagariya committee, Amit Mishra committee. GST రూపకల్పనపై committee. దీని కమిటీ చైర్మన్ ఎవరు? Amit Mishra committee. Amarendra Sharan committee, Sharan committee. Gandhiji హత్యపై, గాంధీజీ హత్యపై కమిటీ. అరుముఖ స్వామి ఇంపార్టెంట్, అరుముఖ స్వామి కమిటీ. జయలలిత మృతిపై, జయలలిత మృతిపై ఏకసభ్య commission. Ashok Kumar Rupwala committee, Rupwala committee. చుక్క గుర్తుపెట్టుకోండి. వేముల రోహిత్, ఆత్మహత్యపై, ఆత్మహత్యపై కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాద్, హైదరాబాద్. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. తర్వాత బిమల్ జాలన్ కమిటీ ఆర్బీఐ మిగులు నిధులపై, మిగులు బిమల్ జాలన్ కమిటీ ఆర్బీఐ మిగులు నిధులపై, నిధులపై. బిస్వాన్ కమిటీ, బిస్వాన్ కమిటీ సివిల్ సర్వీసుల గరిష్ట వయో పరిమితిపై, వయో పరిమితిపై, Biswan committee. Chellappa committee, Chellappa committee ST రిజర్వేషన్లకు తెలంగాణ ప్రభుత్వం, ఎస్టీల రిజర్వేషన్ కోసం తెలంగాణ ప్రభుత్వం ఏం కమిటీ అంటే Chellappa committee, Chellappa committee. HR Nagendra committee. విశ్వవిద్యాలయాలలో యోగా, యోగా ఇక్కడ ఒక 3 బిట్లు చెప్తా, మోస్ట్ ఇంపార్టెంట్. యోగ విశ్వవిద్యాలయం ఎక్కడ ఉన్నదంటే హరిద్వార్లో ఉన్నది. స్థాపకుడు ఎవరు అంటే రామ్దేవ్ బాబా. జాతీయ యోగా దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ 3వ తారీఖు. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21. ఇవి రెండు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. HJ justice Ranjan Prakash Desai.
Lokpal church committee, church committee. ఈ మధ్యలోనే రీసెంట్లీ భారతదేశంలో తొలి లోక్పాల్ మరి చైర్మన్గా ఎవరంటే పిసి ఘోష్, పినాకిని చంద్ర ఘోష్. చాలా చాలా ఇంపార్టెంట్. జస్టిస్ అమ్తా రాయ్ జైలు సంస్కరణలపై, జైలు సంస్కరణలపై శ్రీకృష్ణ కమిటీ. చందా కోచర్, చందా కోచర్ అవకతవకలపై, అవకతవకలపై జస్టిస్ శ్రీకృష్ణ. కమలనాథన్, కమలనాథన్ కమిటీ. రాష్ట్ర ఉద్యోగుల విభజన, ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్. చాలా ఇంపార్టెంట్. కమలనాథన్ అంటే రాష్ట్ర ఉద్యోగుల విభజన, రాష్ట్ర ఉద్యోగుల విభజన. ఎల్ నరసింహారెడ్డి, నరసింహారెడ్డి, ఎల్ నరసింహారెడ్డి. ఒకే ర్యాంకు ఒకే పింఛన్, ఒకే ర్యాంకు ఒకే పింఛన్. మాధవ్ చితాలే కమిటీ. గంగా నది ప్రక్షాళన, గంగా నది ప్రక్షాళనపై Nara Chandrababu Naidu, Chandrababu Naidu committee, Naidu committee. Direct రాసేసుకోండి. డిజిటల్ చెల్లింపులపై నందన్ నిలేకని చాలా ఇంపార్టెంట్ కమిటీ. సేమ్ డిజిటల్ చెల్లింపులపై చెల్లింపుల ప్రోత్సాహానికి ప్రత్యూష కమిటీ, ప్రత్యూష కమిటీ చాలా ఇంపార్టెంట్. అఖిల భారత ఉద్యోగుల విభజన Andhra Pradesh plus Telangana state. Sudhir committee, Sudhir committee, Sudhir committee. Muslim రిజర్వేషన్లపై Telangana. అయిపోయింది.